మంచు మనోజ్ ట్వీట్ పై మోహన్ బాబు యూనివర్సిటీలో ఆసక్తికర చర్చ జరుగుతోంది. యూనివర్సిటీలో ఫీజుల వివాదంపై మంచు మనోజ్ స్పందించారు. యూనివర్సిటీ వివాదం తనను తీవ్రంగా బాధించిందన్నారు. విద్యార్థులు వారి తల్లిదండ్రుల వైపే తాను ఉంటానని చెప్పారు. యూనివర్సిటీ ఎగ్జిక్యూటివ్ డైరెక్టర్ వినయ్ను వివరాలు అడిగానని తెలిపారు. ఏదైనా చెప్పాలనుకుంటే తనకు నేరుగా పంపాలంటూ ఈమెయిల్ అడ్రస్ ఇచ్చారు. విద్యార్థుల ఆందోళనను మోహన్ బాబు దృష్టికి స్వయంగా తీసుకెళ్తానని ట్వీట్ వేదికగా హామీ ఇచ్చారు. మంచు మనోజ్ వేదికగా మోహన్ బాబు ఎక్స్ వేదికగా మోహన్ బాబు యూనివర్సిటీలో ఆసక్తికర చర్చ జరుగుతోంది. యూనివర్సిటీలో ఫీజుల వివాదంపై మంచు మనోజ్ స్పందించారు. ఇక ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి గోపి అందిస్తారు. గోపి,
మీద తిరుపతి సమీపంలో ఉన్నటువంటి శ్రీ విద్యానికేతన్ కళాశాల కావచ్చు, లేదంటే కాలేజీలకు సంబంధించి కావచ్చు, లేదంటే అంటే ఎంబీయూ మోహన్ బాబు యూనివర్సిటీకి సంబంధించి గత కొద్ది రోజుల నుంచి కూడా తరచూ వివాదాలు వస్తున్నాయి. ప్రధానంగా ఇందులో కొన్ని అంశాలు ఎందుకు ఇప్పటికే కూడా విద్యార్థులు కావచ్చు, వాళ్ళ తల్లిదండ్రులు పెద్ద ఎత్తున ఆందోళన చేస్తున్నారు. అంటే ఫీజుల విషయాల్లో ప్రధానంగా వాళ్ళు డిమాండ్ చేస్తున్నారు. పెద్ద ఎత్తున ఫీజులు వసూలు చేయడం, బెదిరింపులకు గురి చేయడం, అంటే నిబంధనలకు విరుద్ధంగా ప్రభుత్వం ఇచ్చినటువంటి అంటే రేట్లు కాకుండా విపరీతంగా బిల్డింగ్ల ఫీజులని ఇట్లా రకరకాల ఫీజులు అని చెప్పి వసూలు చేస్తున్నారు. ట్యూషన్ ఫీజులని, లేదంటే మధ్యాహ్నం భోజనం అంటే ఇతర ప్రాంతాల నుండి డే స్కాలర్స్ గా ఉన్న విద్యార్థులు కూడా వాళ్ళ ఇంటి దగ్గర నుంచి కూడా క్యారీలు తీసుకుని వస్తే దాన్ని నిబంధనలకు విరుద్ధంగా అంటే ఎవరు కూడా క్యారీలు తీసుకురాకూడదు, ఇక్కడే మెస్ లో భోజనం చేయాలంటే కూడా దానికి అదనంగా ఒక 20-25 వేలు 30,000 రూపాయలు వసూలు చేయడం, ఇట్లా రకరకాలుగా లక్షల్లో ఫీజులు వసూలు చేస్తున్నారు. ఇవన్నీ కూడా వీటన్నిటిని కూడా మేము కట్టుకోలేము, చాలా రకాల ఇబ్బందులు పడుతున్నామంటూ కూడా విద్యార్థుల తల్లిదండ్రులు మేనేజ్మెంట్ దృష్టికి తీసుకెళ్లినప్పటికీ కూడా బౌన్సర్లు పెట్టి వాళ్ళని బెదిరింపులు గురి చేస్తూ కూడా చేస్తున్నారంటూ కూడా రకరకాల ఆరోపణలు రావడం జరిగింది. ఈ విషయంలోనే ఇప్పటికీ కూడా విద్యాశాఖకు సంబంధించి కూడా కొంతమంది అధికారులు ఇప్పటికే కూడా పూర్తి స్థాయిలో విచారణ జరుపుతున్నారు. అదే స్థాయిలోనే కొన్ని యూనియన్లకు సంబంధించి అంటే తల్లిదండ్రులకు సంబంధించి ఫిర్యాదులు వచ్చిన నేపథ్యంలో ఏదైతే ప్రధానంగా యూనివర్సిటీలో జరుగుతున్నటువంటి ఇలాంటి ఇష్యూస్ సంబంధించి ఇప్పటికే కూడా ఏపీ ప్రభుత్వానికి కూడా ఫిర్యాదులు చేయడం జరిగింది. ఇందులో ఇవాళ కూడా కొంతమంది విద్యార్థి సంఘాలు ఈ ఇష్యూని చాలా సీరియస్ గా తీసుకొని కూడా విద్యార్థుల పక్షాన వాళ్ళ తల్లిదండ్రుల పక్షాన నిలబడేందుకు తిరుపతి వేదికగా కూడా ఇవాళ కూడా ఆందోళన నిర్వహించారు. మొత్తం మీద యూనివర్సిటీకి సంబంధించి ప్రధానంగా రకరకాల ఆరోపణలు, రకరకాల ఇబ్బందులు వస్తున్న నేపథ్యంలో పూర్తి స్థాయిలో విచారణ జరపాలనేది ప్రధానంగా డిమాండ్ గా వినపడుస్తుంది. ఎందుకంటే ప్రధానంగా వాళ్ళు తల్లిదండ్రులు కావచ్చు, విద్యార్థులు కావచ్చు ఆరోపిస్తుంది ఒకటే, విశ్వవిద్యాలయాల్లో విద్యాలయాల్లో బౌన్సర్లు పెట్టుకొని బెదిరింపులు గురి చేయడం ఎంతవరకు కరెక్ట్? దాదాపుగా యూనివర్సిటీ లోపల కావచ్చు, లేదంటే మోహన్ బాబుకు సంబంధించి కళాశాల విద్యానికేతనంలో వీటిల్లో దాదాపుగా 100 నుంచి 150 మంది బౌన్సర్లు ఉన్నారు. సెక్యూరిటీ గార్డుల పేరుతో బౌన్సర్లు పెట్టుకొని కళాశాలలో ఏ రకమైనటువంటి కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు? ఎందుకంటే విద్యార్థులు అంటే యువతి యువకులు అందరూ కూడా వస్తుంటారు. అదే స్థాయిలో విద్యార్థులు లోపలికి వచ్చే సమయంలో తల్లిదండ్రులు లోపలికి రాని అడ్డుకోవడం, రకరకాల ఇబ్బందులు గురి చేయడం ఇవన్నీ కూడా జరుగుతున్నాయి. కాబట్టి విద్యాలయాలు ఇలాంటి బౌన్సర్లు పెట్టుకుని కండలు తిరిగినట్టు బౌన్సర్లు పెట్టుకోవాల్సిన అవసరం ఏంటనే దాని మీద కూడా విమర్శలు వస్తున్నాయి. వీటిపైన పూర్తి స్థాయిలో విచారణ జరపాలి. రాష్ట్ర వ్యాప్తంగా ఎన్నో కళాశాలలు, ఎన్నో యూనివర్సిటీలు ఉన్నప్పటికీ కూడా నిబంధనలకు విరుద్ధంగా ఇంత జరుగుతున్నా కూడా ఎందుకు ప్రభుత్వం స్పందించడం లేదు? గతంలో ఎన్నో రకాలుగా ఎందుకంటే ఫీజు రీయింబర్స్మెంట్ విషయంలో ఇదే మోహన్ బాబు అంటే యూనివర్సిటీకి సంబంధించినటువంటి కావచ్చు, లేదంటే విశ్వవిద్యాలయాలకు సంబంధించినటువంటి చైర్మన్ గా ఉన్నటువంటి ఆయనే మోహన్ బాబు, ఆయనే ఆ రోడ్డు పైన వచ్చి విద్యార్థుల పక్షాన నిలబడడం జరిగింది. అదే ఆ సమయంలో కూడా 100కి 25% పేద విద్యార్థులకు ఉచితంగా ఉచిత విద్య అందిస్తానంటూ కూడా ఆయన చెప్పడం జరిగింది. అలాంటి ఎవరికి ఉచిత విద్య అందిస్తున్నారు? ఏ ఒక్క విద్యార్థి కూడా ఉచిత విద్య అందించడం లేదు అంటూ కూడా యూనియన్కి సంబంధించినటువంటి నాయకులందరూ కూడా ఇవాళ ఆందోళన వ్యక్తం చేయడం జరిగింది. మరోసారి ఇవాళ మంచు మనోజ్ వాళ్ళ కొడుకు, చిన్న కొడుకు మంచు మనోజ్ కూడా ఒకసారిగా ఆయన ట్విట్టర్ వేదిక కూడా సంచలన విషయాలు బయటపెట్టడం జరిగింది. ట్విట్టర్ లో ఆయన మాట్లాడుతూ కూడా యూనివర్సిటీలో అంటే మోహన్ బాబుకు సంబంధించిన యూనివర్సిటీలో తమ యూనివర్సిటీలో జరుగుతున్నటువంటి ఇలాంటి దారుణాన్ని నేను చూస్తూ కూడా ఊరుకోను, కఠినంగా దీనిపైన చర్యలు తీసుకుంటాను. డైరెక్టర్ గా ఉన్నటువంటి వినోద్ని ఇప్పటికీ కూడా దీనికి సంబంధించి వివరణ కోరడం జరిగింది. పూర్తి స్థాయిలో విచారణ జరిపి ఏం జరుగుతుంది ఏందనే దానిపైన పూర్తి స్థాయిలో కూడా తన తండ్రి మోహన్ బాబుతో కూడా మాట్లాడి చర్యలు తీసుకుంటానంటూ కూడా అప్పటి వరకు కూడా విద్యార్థులు కావచ్చు, వాళ్ళ తల్లిదండ్రులు సంయమనం పాటించాలంటూ కూడా ఆయన కూడా ట్విట్టర్ వేదిక కూడా ప్రజలకు కావచ్చు, విద్యార్థులు కావచ్చు, లేదా బాధితులకు కావచ్చు, లేదంటే ఇవాళ ఆందోళన చేసినటువంటి ఏఐఎస్ఎఫ్ విద్యార్థి సంఘాల నాయకులకు కావచ్చు, అందరికీ కూడా విన్నవించుకోవడం జరిగింది. ఎందుకంటే ఇది ఒక పెద్ద కళాశాల, ఈ కళాశాలలో ఎంతో మంది వేలాది మంది విద్యార్థులు చదువుకుంటున్నారు కాబట్టి ఈ కళాశాలలో ఏదైనా సరే లోటుపాట్లు ఉంటే నేరుగా తన దృష్టికి తీసుకురావాలంటూ కూడా ఒక మెయిల్ ని కూడా ఆయన పోస్ట్ చేయడం జరిగింది. మొత్తం మీద యూనివర్సిటీలో అంటే తిరుపతి సమీపంలో ఉన్నటువంటి ఈ మోహన్ బాబుకు సంబంధించిన యూనివర్సిటీలో గతంలో రకరకాల ఇష్యూస్ ఉన్నప్పుడు కూడా తాజాగా ఇప్పుడు వస్తున్నటువంటి ఇష్యూస్ ఒక పెద్ద చర్చగా నడుస్తుంది. అంటే లోపలికి వెళ్ళడానికి ఎక్కడ కూడా పర్మిషన్ లేవు. విద్యార్థులు తల్లిదండ్రులు మేమన్నా కూడా పర్మిషన్, రకరకాల నిబంధనలు అమలు చేస్తారు, లేదంటే బౌన్సర్లు పెట్టి బెదిరింపులకు గురి చేస్తున్నారు, ఇట్లా రకరకాల ఆరోపణలు వస్తున్నాయి. కాబట్టి అంటే హెల్త్ ఇష్యూస్ ఉన్నాయి, పిల్లలు ఇంటి దగ్గర నుంచి కూడా క్యారీలు తీసుకొని వస్తానంటే కూడా ఒప్పుకోరు, ఇట్లా రకరకాలుగా ఇబ్బందులు పెడుతున్నారు. ఫీజులు భోజనానికి మధ్యాహ్నం ఒక పూట భోజనానికి 20 నుంచి 25 వేల రూపాయలు వసూలు చేస్తున్నారు, లక్షల్లో ఫీజులు వసూలు చేస్తున్నారు, బిల్డింగ్ల ఫీజులని లేదంటే యూనివర్సిటీకి సంబంధించిన ఫీజులని ఇలా చేస్తున్నారు. కాబట్టి దీనిపైన పూర్తి స్థాయిలో విచారణ జరపాలనేది ప్రధానంగా డిమాండ్. దీనికి సంబంధించి కూడా మరింత ఆజ్యం పోసే విధంగా దీనిపైన జరుగుతున్నటువంటి తప్పుల్ని ఆయన కూడా మంచు మనోజ్ కూడా ఒప్పుకోవడం, పూర్తి స్థాయిలో తను కూడా విచారణ జరుపుతాను, ఖచ్చితంగా ఇప్పటికే డైరెక్టర్ వినోద్ ని కూడా వివరణ కోరాను, ఏదైనా సరే లోటుపాట్లు ఉంటే తన దృష్టికి తీసుకురావాలంటూ కూడా ఆయన కూడా ట్విట్టర్ వేదికగా చెప్పడం జరిగింది.
Okay right. Okay right.
శశి, చూడాలి మరి ప్రభుత్వం ఎటువంటి చర్యలు తీసుకుంటుంది.
Okay right. Thanks for okay right. Thanks for updates Gopinath.